జూన్ నెల మూడో వారంలో కుంభరాశి వారికి కలిసి రాబోతూ ఉంది. వీరి జీవితంలో ఇక మట్టి పట్టుకున్న బంగారం వలె కాబోతూ ఉందండి. జూన్ నెల మూడో వారంలో కుంభరాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరికి ఎటువంటి అదృష్టం పట్టబోతోంది అనే విషయాలన్నింటి గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కుంభరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. రాశి చక్రంలో కుంభరాశి పదకొండవది. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని పిలుస్తారు. కుంభరాశిలో జన్మించిన వారు పొడవైన బలిష్టమైన శరీరాన్ని, గుండ్రటి ముఖాన్ని కలిగి ఉంటారు. వీరికి చక్కటి ముఖ వర్చస్సు కూడా ఉంటుంది. ఈ రాశి వారు సున్నిత స్వభావులు కావున ఏ చిన్న మాట అన్నా సరే నొచ్చుకుంటారు. అదేవిధంగా కొన్ని విషయాల్లో సత్వర నిర్ణయాన్ని తీసుకోలేరు. ఏ నిర్ణయం తీసుకోవాలి తెలియక వీరు ఎప్పుడు కూడా ఊగిసలాడుతూ ఉంటారండి. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి సమయంలో అన్ని విషయాల్లో కూడా అనుకూల వాతావరణం అయితే కనపడుతుంది. మంచి పనులన్నీ చేస్తారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో మీకు అనుకూల ఫలితాలు, నిర్ణయాలు కూడా వెలువడతాయి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసే శత్రువులు ఎత్తులు ఫలించవు. మీకు ఎత్తు ప్రతిష్టలు పెరుగుతాయి. ఆగ్రహ ఆవేశాలకు అసలు పోవద్దండి. తోటి వారితో సమయానుకూలంగా సానుకూలంగా వ్యవహరించినట్లయితే మీకు అన్ని విధాలుగా కూడా మంచి ఫలితాలు అయితే లభిస్తాయి. కుంభరాశికి చెందినటువంటి వారికి సమయంలో వీరు ఇప్పటి వరకు కూడా పడుతున్న బాధలు, కష్టాలు అన్నింటి నుండి కూడా పూర్తి విముక్తి అయితే లభిస్తుంది. వీరు కోరుకున్న జీవితాన్ని సమయంలో పొందబోతూ ఉన్నారు. అన్ని రంగాల్లో కూడా వీరికి అనుకూల వాతావరణం అయితే కనబడుతుందండి. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే శుభ అశుభ మార్పులు ఏ విధంగా ఉంటాయి అనే విషయాల గురించి అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అంతా కూడా మంచి జరగబోతూ ఉంది. వీరు సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాలు చేయడంలో అనుభవం, నేర్పును కలిగి ఉంటారు. కుటుంబ విషయాలు ఒడిదుడుకులకు లోనైనా సర్దుకుంటాయి. అవసర సమయాల్లో ధనము లభించకపోయినా అవసరం లేనప్పుడు ధనము అధికంగా లభిస్తుంది. ఈ రాశి వారు బంధువుల, ఆత్మీయుల అవసరాలకు ధనమును సర్దుబాటు చేసి వారి యొక్క ఉన్నతికి తోడ్పడతారు. సమాజంలో ఉన్నత స్థానాల్లో, గౌరవ స్థానాల్లో ఉన్నవారి కారణ కారణంగా అన్యాయానికి కూడా గురి అవుతారు. ఇతరుల పక్షపాత బుద్ధికి నష్టపోయే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. అకస్మాత్తుగా రాజకీయ అధికారం కూడా చేకూరుతుంది.
ఈ రాశి వారికి వ్యాపారాలు విజయవంతమయ్యి లాభం, పేరు వస్తాయి. సక్రమంగా సాగుతున్న వ్యవహారాలలో నూతన ప్రయోగాలు చేసి ఇబ్బందులకు గురి అవుతారు. భూముల విలువ పెరగడం వలన ధనవంతులు అవుతారు. వ్యాపార కూడలిని అద్దెకిచ్చి అదృష్టాన్ని జారవిడుచుకుంటారు. ఈ రాశి వారు అదృష్టం వలన మంచి స్థాయికి చేరుకుంటారు. స్త్రీ సంతానం పట్ల అభిమానం అధికంగా ఉంటుంది. జీవిత ప్రారంభంలో తెలిసి తెలియక చేసిన నిర్ణయాలు వీరికి మంచికి దారితీస్తాయి. వీరు అందలం ఎక్కించి బలోపేతము చేసిన అసమర్థులైన చిన్నపాటి వ్యక్తులే వీరికి ప్రత్యర్థులవుతారు. ఈ రాశి వారు పోటీ లేని చోట్ల కూడా వీరి యొక్క మంచితనంతో పోటీదారులను కొని తెచ్చుకుంటారు. ఇతరుల ఎత్తులను తేలికగా చిత్తు చేయగలుగుతారు. అయినా సరే స్వయంకృత అపరాధాన్ని సరిదిద్దుకోలేరు. వీరు కోల్పోయిన ధనము, పదవి ఇతరులు వీరి కారణంగానే పొందారని వీరికి పేరు వస్తుంది. ఈ రాశి వారికి భాగస్వామ్యం కొంతకాలమే లాభిస్తుంది. హస్తవాసి మంచిదని పేరు వస్తుంది. సోదర సోదరి వర్గానికి సహాయం చేయడం వలన మరొక వర్గము దూరం అవుతారు. పై స్థాయి, క్రింది స్థాయి కారణంగా ఏకకాలంలో ఇబ్బందులు అనేవి వీరికి ఎదురవుతాయి. ఈ రాశి వారు పెద్దలిచ్చిన స్థిరాస్తులను సైతం పోగొట్టుకున్నా సరే స్వశక్తితో తిరిగి వాటిని సాధించుకోగలుగుతారు. ఈ రాశికి చెందినటువంటి వారికి సమయంలో అంతా కూడా చాలా అనుకూలమైనటువంటి వాతావరణం అయితే కనపడుతోంది. వీరు ఇప్పటి వరకు కూడా ఊహించలేనటువంటి మార్పులు అయితే ఈ సమయంలో వీరు చూడబోతున్నారండి. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి సమయం వ్యాపారవేత్తలకు చాలా లాభాలు తెచ్చేటటువంటి సంవత్సరంగా ఉంటుంది. మీ యొక్క భాగస్వామ్యులతో ఒకరి కారణంగా లేదా వినియోగదారుల కారణంగా మీకు మోసం, నష్టం కూడా కలిగే అవకాశాలు అయితే ఉన్నాయి. కనుక మీరు జాగ్రత్త పడాల్సి ఉంటుంది. ఈ రాశికి చెందినటువంటి వారికి మిశ్రమ ఫలితాలు అనేవి ఉంటాయండి. ప్రథమార్థంలో సూర్యుని గోచారం అనుకూలంగా ఉండదు కనుక మానసిక ఒత్తిడికి గురయ్యే అవకాశం ఉంటుంది. ఎంత కష్టపడినప్పటికీ కూడా ఏదో ఒక తెలియని భయం వారిలో ఉంటుంది. అయితే ద్వితీయార్థంలో సూర్యుని గోచారం అనుకూలంగా ఉండడం చేత, నెలంతా కూడా కుజుని గోచారం అనుకూలంగా ఉండడం చేత ఒత్తిడికి లోనైనప్పటికీ కూడా దాని నుంచి మీరు తొందరగా బయటపడగలుగుతారు మరియు చదువుపైన శక్తి కూడా పెట్టగలుగుతారు. పోటీ పరీక్షలు రాసే వారికి కూడా ఈ సమయం చాలా అనుకూలమైనటువంటి సమయంగా అయితే కనిపిస్తుందండి. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి మనం పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతక పరంగా ఉన్న పరిహారాలు కూడా తెలుసుకుందాం. కుంభరాశి వాయుతత్వపు రాశి. వీరు ఎప్పుడూ కూడా ఏదో ఒక ఆలోచన చేస్తూ ఉంటారు, ప్రణాళికలు రచిస్తూ ఉంటారు, పథకాలు వేస్తూ ఉంటారు. కానీ ఇవి ఎప్పుడు కార్యరూపం దాలుస్తాయో వీరికి తెలియదు. సాంఘిక కార్యక్రమాల్లో ఎక్కువగా వీరు పాల్గొంటూ ఉంటారు. కొత్త కొత్త పథకాలను తయారు చేయడం కొరకు అనేక మందిని కలుసుకుంటూ ఉంటారు. కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడానికి ఆసక్తిని కనబరుస్తూ ఉంటారు. నూతన ప్రదేశాలను సందర్శించడానికి వీరికి చాలా ఇష్టం. ఎక్కువగా కష్టించి పనిచేయడం కూడా వీరికి చాలా ఇష్టం. ఈ రాశి వారిది ప్రేమతత్వం అని చెప్పవచ్చు. కానీ వీరు ప్రేమను వ్యక్తీకరణ చేయలేరు. వీరి ప్రేమను ఎదుటివారికి ఏ విధంగా వ్యక్తీకరణ చేయాలో కూడా వీరికి తెలియదు. వీరి సన్నిహితులు ఆ విషయాన్ని అర్థం చేసుకోలేకపోతారు. వీరి దగ్గర బంధువులకు, స్నేహితులకు కూడా వీరి మీద ఎటువంటి ఆపేక్ష అనేది కూడా ఉండదండి. కొత్తగా పరిచయమైన వారు మాత్రమే వీరిని గౌరవిస్తారు. తమ వలన ఇతరులకు కష్టం కలిగితే వీరు చాలా బాధలు పడతారు.
ఈ రాశి వారికి బంధాలు అనుబంధాలు ఎక్కువని చెప్పవచ్చు. తమకు మేలు చేసిన వ్యక్తులను గుర్తుంచుకుంటారు. కొత్త వారు ఎంతమంది పరిచయమైనా తమ బంధువులను, స్నేహితులను వీరు అసలు మరువరు. కుంభరాశి వారు ఇంటి భోజనం అంటేనే చాలా ప్రీతిని కలిగి ఉంటారు. తమ యొక్క అలవాట్లను మార్చుకుని నూతన విజయాల కొరకు ప్రయత్నం చేస్తారు. కానీ ఎక్కువ కాలము క్రమశిక్షణతో నిలవని పరిస్థితులు వీరికి ఎదురవుతాయి. వీళ్లలో ఉన్న ఆవేశం వలన ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం వలన పరిస్థితికి ఇబ్బందులు కూడా కలుగజేసే అవకాశాలు అయితే కనబడుతున్నాయండి. ఈ కుంభరాశి వారు తమ బాధలను ఎప్పటికీ కూడా ఎవరితో కూడా పంచుకోరు. తమలోనే తాము కుళ్ళి కుళ్ళి బాధపడుతూ ఉంటారు. ఉన్న విషయాన్ని చెప్పడానికి మొహం మీద చెప్పడం వల్ల వీరికి విరోధాలు కూడా వస్తాయి. ఈ మనస్తత్వం వదిలితే వీరు చాలా మంచిది. తగాదాలకు మధ్యవర్తిత్వానికి ముందు వీరు నిలుస్తారు. ఇతరులకు హామీ ఉండి వీరు చెక్కులు కొని తెచ్చుకుంటారు. కుంభరాశి వారికి చర్మ వ్యాధులు, అజీర్ణ వ్యాధులు, నరాలకు సంబంధించిన వ్యాధులు, తలనొప్పి, కీళ్ల నొప్పులు వంటివి వచ్చే అవకాశాలు కలవు. ఈ రాశి వారికి శుక్ర, శని, బుధ మహర్దశలు యోగిస్తాయి. పడమర, దక్షిణ, ఉత్తర దిక్కులు కలిసి కలిసి వస్తాయి. వీరికి ఏ దిక్కు దోషమైనది కాదు. కుబేర కంకణ ధారణ, కాలభైరవ స్తోత్ర పారాయణం, రాజరాజేశ్వరి అష్టక పారాయణ, లక్ష్మీ గణపతికి తెల్లని పూజలతో చేసే పూజ వీరికి ఎంతో మేలు చేస్తుంది. అదృష్టానికి దగ్గరగా వీరి జీవితం కూడా నడుస్తుంది. కుంభరాశి వారి సమయంలో చేయాల్సిన జాతకపరమైన పరిహారాల గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందామండి. ఈ రాశి వారు నిత్యం శనిదేవుని పూజించండి. శని అధిపతిగా ఉన్న కుంభరాశి వారికి అదృష్టపు సంఖ్యలు మూడు, రెండు, ఏడు మరియు తొమ్మిది. కుంభరాశికి చెందిన వారిపైన జాతక ప్రభావం అధికంగా ఉంటుంది కనుక వీరు కలిసి వచ్చే రోజు శని శనివారంగా ఉంటుంది. ఇంకా వీరికి గురువారం మరియు శుక్రవారం కూడా శుభప్రదంగా ఉంటాయి. ఆదివారం మధ్యమంగా ఉంటుంది. నిత్యం శనిదేవుని పూజించండి. సాను సాధువులు, సన్యాసులు, నిరాశ్రయులు మరియు పేద పిల్లలకు ఆహారాన్ని అందిస్తే మేలు. సూర్యునికి వీలైతే ప్రతిరోజు లేదా ప్రతి ఆదివారం మరియు ప్రతి సప్తమి రోజున తప్పకుండా నీటిని ప్రసాదించండి. మీ పనులలో అడ్డంకులు తొలగిపోవడానికి మంగళవారం, బుధవారం మరియు చవితి రోజుల్లో గణేష్ మంత్రాలు మరియు స్తోత్రాలను పఠించండి. గణపతిని భక్తి శ్రద్ధలతో ఆరాధించండి. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.